హాయ్ అండి, నమస్తే. నేను మీ అశ్విని. ఈరోజు సింపుల్గా పూరి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో 3 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకోవాలి. తరువాత 2 టేబుల్ స్పూన్లు గోధుమ నూక తీసుకోవాలండి. అదేనండి బొంబాయి రవ్వ అంటాం కదా, అది. తర్వాత కొంచెం సాల్టు, అలాగే 1 స్పూన్ వరకు పంచదార, కొంచెం పాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత నీళ్లు వేసుకోవాలండి. నీళ్లు ఒకేసారి వేసేయకూడదు, చూసుకుంటూ వేసుకుని కలుపుకోవాలి. మనం చపాతీ పిండి కలుపుతాం కదండి, దానికంటే కొంచెం టైట్గా ఉండాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఉండాలండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేయాలి. 10 మినిట్స్ తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడయ్యే లోపల మనం పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండల్లా చుట్టుకోవాలి. ఉండలు చుట్టుకునేటప్పుడు మన అరచేతి మధ్యలో పెట్టుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ చుట్టుకోవాలి. ఇలా చేయడం వలన మనకి పూరీలు ఒత్తుకునేటప్పుడు చుట్టూ పగలకుండా నీట్గా వస్తాయి. మొత్తం చుట్టుకున్న తర్వాత కొంచెం గోధుమ పిండి విసురుకుంటూ ఒక్కొక్కటి తీసుకొని రౌండ్గా అన్నీ ఒత్తుకోవాలి. ఇలా మనం కర్రతో ఒత్తుకునేటప్పుడు తేలించి ఒత్తుకోవాలండి, మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోకూడదు. తర్వాత పైన ఉన్న ఆ పిండిని మొత్తం దులుపుకుంటూ మనం ఒక పేపర్ పైన వేసుకోవాలి. పూరీ కోసం కొంచెం లావుగానే ఒత్తుకోవాలండి, మరీ పలచగా ఒత్తుకుంటే పూరి అసలు పొంగదు. ఇలా అన్నీ తయారు చేసుకున్న తర్వాత మనం ఆయిల్ పెట్టాం కదండి, ఈ లోపల అది వేడై ఉంటుంది. ఆయిల్ మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని వేడి చేసుకోవాలండి. అప్పుడే మనకి పూరి వేసిన వెంటనే పొంగుతుంది. చూడండి ఎంత చక్కగా పొంగుతుందో కదా. ఇలాగే రెండో వైపు కూడా తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకి పూరీలు బాగా పొంగాలంటే మనం పిండిని కలుపుకునేటప్పుడే చక్కగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే పూరీలు కూడా బాగా పొంగుతాయి. మా పిల్లలైతే కర్రీ చట్నీ ఏమీ లేకుండా ఊరికే అటు ఇటు తిరుగుతూ తినేస్తారండి. మా చిన్నమ్మాయికైతే ఫేవరెట్ అండి పూరి. దానికి పూరి చపాతీ అంటేనే ఎక్కువ ఇష్టం అండి. రైస్ చాలా తక్కువ తింటుంది. అలాగని నేను డైలీ పూరి చేయను, ఎప్పుడో ఒకసారి చేస్తాను. చపాతీ మాత్రం డైలీ ఉంటుంది.
చూసారు కదండి ఎంత సింపుల్గా ఉందో. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.